వరల్డ్ క్రికెట్లో బిగ్గెస్ట్ రైవలరీ అంటే టక్కున గుర్తొచ్చేది భారత్ పాకిస్తాన్ మ్యాచే. ఈ దాయాదుల పోరును చూసేందుకు వరల్డ్ వైజ్గా అభిమానులు 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. అభిమానులు నిరీక్షణకు తెరదించే సమయం ఆసన్నమయ్యింది. ఈ చిరకాల ప్రత్యర్థులు మరొకసారి అమీతుమీ తేల్చేందుకు సిద్ధమవుతూ ఉన్నారు. T20 world cup 2024లో భాగంగా జూన్ 9న న్యూయార్క్ వేదికగా భారత్ పాకిస్తాన్లు తలపడనున్నాయి. ఈ మ్యాచ్కు పాకిస్తాన్ మాజీ కెప్టెన్ మిస్బాహుల్ హక్ తమ టీంకు వార్నింగ్ ఇచ్చాడు. టీమిండియా స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీతో చాలా జాగ్రత్తగా ఉండాలని పాక్ టీంను మిస్బా హెచ్చరించాడు. భారత్ పాకిస్తాన్ మ్యాచ్లో విరాట్ కోహ్లీ ఎక్స్ ఫ్యాక్టర్. అతను ఇప్పటికే పాకిస్తాన్కు చాలాసార్లు ఓటమి రుచి చూయించాడు. పాకిస్తాన్ పైన అతనికి అద్భుతమైన ట్రాక్ రికార్డు ఉంది. ముఖ్యంగా ఐసీసీ టోర్నీలో చెలరేగిపోతాడు. విరాట్ కోహ్లీ ఎప్పుడు ఒత్తిడితో ఆడినట్టు నేను చూడలేదు. విరాట్ కోహ్లీ ఒక టాప్ క్లాస్ క్రికెటర్. ఒంటి చేత్తో మ్యాచ్ని గెలిపించే సత్తా ఉంది. విరాట్ కోహ్లీని ఆపాలి అంటే ప్రత్యేకమైన వ్యూహాలను రచించాలి. అతని స్ట్రైక్ రేట్ పెద్ద విషయమే కాదు. అతనిపైన వచ్చినటువంటి విమర్శలను పట్టించుకోడు. కోహ్లీ పైన వచ్చినటువంటి విమర్శలను పొగడ్తలుగా భావించి మరింతగా రాటు తేలతాడని స్పోర్ట్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మిస్బా పేర్కొన్నాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.